Hello all, welcome back to our channel Smilishini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ సమ్మర్లో ఏంటి అంటే ఎక్కడికైనా చల్ల చల్లని ప్రదేశాలకైతే వెళ్ళాలనిపిస్తుంది. సో అక్క వాళ్ళు అక్క పిల్లలు కూడా వచ్చారనమాట. అదేవిధంగా అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా జాలీగా అయితే ఎక్కడికైనా వెళ్దాము అంటే మనకేంటంటే బడ్జెట్ చూసుకోవాలి కదా. సో మనము చాలా దూరం వెళ్ళాలంటే బడ్జెట్ అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా ఏంటి అంటే దగ్గరలో ఉన్న ప్రదేశాలకైతే చల్ల చల్లని ప్రదేశాలకు వెళ్దామని చెప్పనేసి ప్లాన్ చేసుకున్నాము. మాకేంటి అంటే నెల్లూరు దగ్గర మైపాడు బీచ్ ఉంది, అదేవిధంగా కోడూరు బీచ్ కూడా ఉంది. సో మేమైతే మైపాడులో మనకు శివాలయం అయితే చాలా పెద్ద ఫేమస్ అండి. సో అక్కడ శివాలయం ఉంది కాబట్టి అక్కడికి మైపాడు బీచ్కి అయితే వెళ్దామని చెప్పనేసి ప్రిపేర్ అయితే అయిపోతున్నాము. ఇప్పుడు ఏంటంటే పులిహోర అయితే చేస్తున్నామండి. ఎందుకంటే అక్కడ బాగా మునిగేసి అదేవిధంగా దేవుడి దర్శనం అయితే చేసుకొని పులిహోర తినేసి ఇంటికైతే బయలుదేరేస్తాం అనమాట. సో అందుకని మధ్యాహ్నానికి ఏంటి అంటే పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అది కూడా నిమ్మకాయ పులిహోర అండి. మా వదిన గారు అయితే చేస్తున్నారు. చాలా టేస్ట్గా అయితే చేస్తుంది అనమాట. అందుకనే మా వదిన దగ్గరే చేపిస్తున్నాను. సో పిల్లలు ఏంటంటే తొందర తొందరగా చేసేయండి, ఎప్పుడెప్పుడు వెళ్దామా ఎప్పుడెప్పుడు మునగదామా అన్నట్లాగా ఎదురెదురు చూస్తున్నారనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అక్క అక్క పిల్లలు అందరూ వచ్చారనమాట. ఇల్లంతా కూడా ఏంటి అంటే చాలా సందడి సందడిగా ఉంది. ఎప్పుడైనా అండి నిజంగా మన బంధువులు అంటూ వచ్చి ఒక టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ అట్లా ఉండి వెళ్ళారంటే నిజంగా ఆ హ్యాపీనే వేరనమాట. ఎందుకంటే మన వాళ్ళు మనతో పాటు ఉన్నారు అని చెప్పని ఒక ధైర్యం ఉంటుందన్నమాట. సో అదేవిధంగా ఏంటి అంటే ఇంకా పులిహోర అయితే ఎక్కువే కలుపుతున్నాము. ఎందుకంటే అక్కడ ఎవరో ఒకరు ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఉంటుంది అని చెప్పనేసి కొంచెం ఎక్కువైతే కలుపుతున్నాము. ఇంకా ఈ పులిహోర కలిపంగానే ఏంటి అంటే ఇంకా అందరం అయితే చక్కగా అయితే రెడీ అయిపోతాము. మైపాడు బీచ్కి వెళ్ళడానికి ఏంటి అంటే ఆటో అయితే మాట్లాడుకున్నాం అనమాట బాడుగా. సో ఆటోలో అయితే వెళ్తాము. ఆటోలో ఏంటి అంటే పాటలు పెట్టేసుకొని చక్కగా జాలీగా టైంపాస్ అయితే అయిపోతుంది. అందుకని ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఎందుకంటే కొంచెం మనకు దగ్గరే అండి మైపాడు అంటే నెల్లూరుకి కొంచెం దగ్గరే అనమాట. సో మనకు ఒక ముక్కాలు గంట అట్లా ఒక వన్ అవర్లో అయితే వెళ్ళిపోతాము. సో అందుకనేసి ఆటో అయితే మాట్లాడేసుకున్నాము. ఇప్పుడు ఏంటి అంటే పిల్లలంతా కూడా రెడీ అయితే అయిపోతున్నారు. అసలు చూడండి ఏంటి అంటే అందరూ ఇలా కూర్చొని అంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తే ఎవరి పాటికి వాళ్ళు రెడీ అయిపోతాం అనే లెక్కలో ఉన్నారనమాట. మొత్తానికైతే పులిహోర చేసేసి బాక్స్లో అయితే పెట్టేసుకున్నాము. ఇంకా రెడీ అయితే అయిపోయాము. అందరం అయితే రోడ్లోకి అయితే వచ్చేస్తున్నాము. మా పిల్లలు అయితే చూడండి అసలు చాలా హ్యాపీగా ఉన్నారనమాట. వాళ్ళు ఏంటంటే బీచ్ అంటే ఇంకా చాలండి, చెప్పనవసరం లేదు. పిల్లలకైతే చక్కగా మునిగేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ఎండలకి ఏంటి అంటే చల్లగా అంటే సేద తీర్చుకునేట్లాగా అనమాట. సో ఎప్పుడెప్పుడు వెళ్ళి మునగాల అని చెప్పనేసి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. అదేవిధంగా ఏంటంటే ఇంకా అస్సలు చెప్పలేకలేదండి, మా అక్క వాళ్ళ బాబు కానీ, అదేవిధంగా వాళ్ళ పాప కానీ, మా వదిన మా వదిన వాళ్ళ పాప అందరూ అయితే చాలా ఎంజాయ్గా అయితే వెళ్తున్నాం అనమాట. ఆటో దగ్గరికి అయితే మా హస్బెండ్ అయితే నేను రాలేను, మీరే వెళ్ళేసి రండి అని చెప్పనేసి తనైతే రాలేదు. సో మా వరకే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా నాన్నగారు కూడా రాలేదు, ఎందుకంటే మా నాన్నకు కూడా బాగాలేదండి, కొంచెం హెల్త్ ప్రాబ్లం అనమాట. అందుకని ఇంట్లోనే ఉంటాను, మీరు వెళ్ళేసి రండి అమ్మ, ఎండ ఎక్కువగా ఉందని చెప్పారు. సో మా వరకే మేము వెళ్తున్నాం అనమాట. ఇలా అయితే ఆటోలు అన్నీ బ్యాగ్స్ అన్నీ సర్దేశాము. ఎందుకంటే బ్యాగ్స్ కూడా ఏంటంటే అక్కడైతే బీచ్లో మునిగేసిన తర్వాత స్నానం అయి చేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి మేము బట్టలు అయితే అందరం తలా ఒక్కొక్క జత అయితే పెట్టేసుకున్నాము. తర్వాత ఏంటి అంటే ఆటోలో ఇప్పుడైతే చూడండి ఇంకా ఆటోలో అయితే ఎక్కేస్తున్నాము. అస్సలు అండి మా వదిన మా వదిన వాళ్ళ పాప అయితే అస్సలు కెమెరాకే అస్సలు వాళ్ళు ఫోటోకి ఫోటో కూడా ఇవ్వరండి వాళ్ళు. ఎందుకంటే ఎందుకు ఎందుకు అన్నట్లాగా అంటుంటారనమాట. కానీ అయినా కానీ మనం ఒక యూట్యూబర్ కాబట్టి సో అంతా పెట్టాలి కాబట్టి పెట్టేస్తాను అనమాట నేనైతే తీసి. ఇంకైతే బయలుదేరింది ఆటో, వెళ్తున్నాం అనమాట. ఏంటంటే చక్కగా ఆటోలో పాటలు పెట్టేసుకొని జాలీగా వింటా అలా వెళ్తూ ఉంటే నిజంగా అండి చాలా హాయిగా ఉంది. ఎందుకంటే అందరూ కలిసి ఒక ట్రిప్ వెళ్తున్నారు అంటే అది మనకు ఈవినింగ్ వరకు అయినా కానీ, అదేవిధంగా ఒక వన్ డే లేదా టూ డే అయినా కానీ సరే అండి, చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. మనకేంటి అంటే ఇది ఒక గుర్తు అనమాట. లాస్ట్ ఇయర్ ఏంటి అంటే అందరం కలుసుకొని బీచ్కి అయితే వెళ్ళాము అని చెప్పనేసి ఒక గుర్తుగా అయితే ఉంటుంది. సో ఏంటంటే దారి మధ్యలో ఏంటంటే ఆగామన్నమాట. ఆగేసి అక్కడైతే పకోడా తీసుకున్నాము. పకోడాను అదేవిధంగా ఏంటంటే ఒక స్ప్రైట్ బాటిల్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇలా ఆటోలో అలా తింటూ పాటలు వింటూ స్ప్రైట్ తాగుతా అట్లా చాలా ఎంజాయ్ చేస్తా వెళ్దామని చెప్పని తీసుకున్నాం అనమాట. సో మేమైతే తినేసాము. మళ్ళీ ఆటో కూడా బయలుదేరేసింది, ఆటో కూడా వస్తుందన్నమాట మనకు. ఇప్పుడు బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఆటో కూడా బీచ్ దగ్గరకు వచ్చేసింది. అస్సలండి ఎన్ని కార్లు ఉన్నాయో, ఎన్ని కార్లు ఆటోలు అసలు ఫుల్ అండి. అది మనకు సండే కూడా కాదనమాట. అయినా కానీ జనాలు అయితే అస్సలు తగ్గేదేలే అన్నట్లాగా ఉన్నారనమాట. ఏంటి అంటే ఇప్పుడంతా ఇంకా పిల్లలకైతే హాలిడేస్ కాబట్టి ఇంకా వీకెండ్స్తో అస్సలు అవసరం లేదండి. మనం ఎప్పుడు వెళ్తే అదే వీకెండ్ అనమాట. సో అందరం అయితే దిగే దిగేసాము ఆటో. ఎండ అయితే అస్సలు భయంకరంగా ఉంది. కానీ అయినా కానీ ఏంటి అంటే బీచ్ దగ్గరికి వెళ్ళే అంతవరకే అనమాట ఈ ఎండ. సో బీచ్ దగ్గరికి అయితే బయలుదేరాము అందరము. లగేజ్ అంతా ఆటోలోనే పెట్టేసి పిల్లలంతా చూడండి చాలా సంతోషంగా అయితే వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు మునగాల అనేసి. ఇక్కడ ఏంటి అంటే మనకు మైపాడులో కానీ అదేవిధంగా కోడూరులో కానీ అండి మనకు ఫేమస్ బాగా అనమాట చేపలు. ప్రతి ఒక్క రకం చేప అయితే ఇక్కడ ఫ్రై చేసి పెట్టేసి ఉంటారనమాట. మనకు ఏ చేప కావాలని చెప్తే వాళ్ళు ఆ చేప ఏంటంటే మళ్ళీ స్పెషల్గా అనమాట. మళ్ళీ వాళ్ళు ఫ్రై చేసి మనకు వేడివేడిగా ఇస్తారనమాట. అదేవిధంగా ఏంటి అంటే బజ్జీలు కూడా ఉంటాయి. మనకు ఇక్కడ ప్రతిదీ దొరుకుతుందండి, ఏం కావాలన్నా దొరుకుతాయి అనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని తినే వాళ్ళైతే కొనుక్కుంటారనమాట. కొంతమంది ఏంటంటే అవి ఎలా ఉంటాయో ఏంటి అని చెప్పని కొంతమంది తీసుకోరు. మనకు మైపాడు అనగానే ఏంటి అంటే శివాలయము. శివాలయం చాలా పెద్ద టెంపుల్ అండి. ఎందుకంటే అసలు శివుడు విగ్రహం కూడా అండి, అసలు చాలా పెద్ద శివుడు అనమాట. అసలు చూస్తేనే అట్లా పట్టుకొని అలా ఉండిపోవాలనిపిస్తుంది, అంత పెద్ద శివాలయం అనమాట. సో పూజారి కూడా లోపల అలా ఉంటారండి. మనం ఎప్పుడు వెళ్ళినా సరే పూజ అయితే ఖచ్చితంగా చేసిస్తారు. మనకి ఈ శివాలయం చూడడానికైనా మీరు ఖచ్చితంగా అండి, కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి అయితే నెల్లూరుకి వచ్చి మన మైపాడు బీచ్ని అయితే విజిట్ చేసి ఒకసారి బీచ్లో మునిగి అదేవిధంగా శివాలయంని అంటే శివుడిని అయితే దర్శించుకొని వెళ్ళాలండి. ఎందుకంటే అంత పరమ భక్తి అనమాట శివుడు అంటేనే ఎవరికైనా సరే. సో ఆయన్ని మనం ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే దర్శించుకోవాలి. సో ఇంకా మనం బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. వ్యూ అయితే అస్సలండి చాలా సూపర్గా ఉందన్నమాట. అలలు అయితే అసలు చాలా పెద్ద పెద్ద అలలు, చాలా బాగుంది. చాలా జనం కూడా ఉన్నారండి, చూడండి ఫుల్ ఉన్నారనమాట బీచ్ మొత్తం అయితే. అసలు ఇంకా హాలిడేస్ కాబట్టి చిన్న పిల్లలు కూడా అండి ఇలా వచ్చేసి చక్కగా అసలు మునుగుతా ఉన్నారు. సో మా పాప అయితే చిన్న పాప భయపడిపోతుంది అనమాట అసలు వచ్చి మునిగేదాన్ని కూడా. మేమైతే మాత్రం ఫుల్ బాగా మునిగి ఎంజాయ్ అయితే చేసామండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే చూడండి, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియో కూడా ఫుల్గా చూడండి, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో అయితే చాలా మందికి అయితే వెళ్తుంది. సో అందుకని లైక్ అయితే అడుగుతున్నాను. ఇప్పుడైతే ఏంటి దిగేశారండి, ఆల్మోస్ట్ ఆల్ దిగేశారు. చూడండి అందరూ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. పాప దగ్గర అయితే నేను మొబైల్ ఇచ్చేసాను మా చిన్న పాప దగ్గర, ఎందుకంటే తను మునిగేదానికి భయపడుతుంది. సో కాసేపమ్మ అట్లా వీడియో అయితే తీయని చెప్పనేసి ఇచ్చాను. తను షేక్ చేస్తా తీస్తుందండి వీడియో కూడా. మేమైతే దిగేసాము. నేనైతే అసలు ఇంకా చెప్పనవసరం లేదు, చిన్నపిల్లని అయిపోయాను అనమాట. బాగా చక్కగా అయితే నేను ఎంజాయ్ అయితే చేస్తున్నాను. అలలైతే ఇప్పుడేంటి అంటే ఆఫ్టర్నూన్ కాబట్టి కొంచెం అలలు అయితే తగ్గుతున్నాయి. ఇంకా మనకేంటి అంటే ఈవినింగ్ అయ్యే కొద్దీ అలలు అయితే ఎక్కువ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో అందుకనేసి నేను మీకు చెప్తున్నానండి, ఎప్పుడైనా సరే ఎవరైనా కొత్త వాళ్ళు బీచ్ దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా అయితే ఎంజాయ్ చేయండి. ఎంజాయ్ చేయొద్దు అని చెప్పను, ఎందుకంటే చూసుకొని మనము ఎంజాయ్ అనేది చేయాలి. ఎందుకంటే మరీ లోతుకి వెళ్ళకుండా కొంచెం ముందు దగ్గరే అండి మనము కాసేపు కూర్చొని మునిగేసి ఎంజాయ్ అయితే చేసి రావాలి.
సో ఇప్పుడు ఏంటి అంటే ఇంకా మనకేంటంటే మెయిన్ అండి ఇక్కడ శివాలయం టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి దర్శనం కానీ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో కూడా మీకు చాలా మంచి కూడా జరుగుతుంది. అందుకనే నేను చెప్తున్నాను అండి ఖచ్చితంగా శివ మనకు శివాలయం ఏంటి అంటే బీచ్ పక్కనే అండి శివాలయం అయితే ఉంది. ఆ శివాలయం దగ్గరికి వెళ్ళి మీరు మొక్కుకున్నారంటే ఖచ్చితంగా అండి జరుగుతుంది మీకు ఏదైనా. నేనైతే ఇలా చూడండి దిగేసాము, అల్లైతే వస్తున్నాయి. అందరం అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మా అక్క వాళ్ళ బాబు అయితే అస్సలు చెప్పనవసరం లేదండి, వాడిని అస్సలు పట్టుకోలేకపోయాం అనమాట. కాకపోతే ఏంటంటే పిల్లలు కదా, చిన్నపిల్లలు కదా, వదిలేయకూడదు అనమాట. వాళ్ళని ఏంటి అంటే గట్టిగా పట్టుకోవాలి, లేదు అంటే మునిగిపోతారేమో అని భయము. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు కదా, సో పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోవాలి పట్టుకోవాలి అని చెప్పని. అందుకని చెప్పనేసి పిల్లల్ని ఏంటంటే కొంచెం గట్టిగా పట్టుకోవాలి, లోతుకైతే వదలద్దు. ఇంకేంటంటే చాలాసేపు మునిగేసి కొంచెం బయటకైతే వచ్చేసాము. ఎందుకంటే కాసేపు కూర్చొని అలలు మన పైకి వస్తూ ఉంటే ఏంటంటే చాలా బాగుంటుంది అనమాట ఇలా. అందుకనైతే ఇంకా అలసిపోయి అయితే మునిగి మునిగి పక్కకైతే వచ్చేసాము. మనకు నెల్లూరులో ఏంటి అంటే మైపాడు బీచ్ ఉంది, అదేవిధంగా కోడూరు బీచ్ కూడా ఉంది. మైపాడులో ఏంటంటే మనకు శివాలయం ఉంటుందన్నమాట. అదేవిధంగా కోడూరులో అయితే మనకు అంటే క్రిస్టియన్ అంటే యేసుప్రభు చర్చ్ అయితే ఉంది. సో అటు సైడ్కి వెళ్ళే వాళ్ళు అటు సైడ్ వెళ్తుంటారండి, ఇటు సైడ్కి వచ్చే వాళ్ళు ఇటు సైడ్ కూడా వస్తూ ఉంటుంది. కాకపోతే మనకేంటంటే మైపాడులో కొంచెం లోతు ఎక్కువ ఉంది అంటారు, కానీ అంత అంటే స్టార్టింగ్లో ముందు ఉండేదండి లోతు. అదేవిధంగా ఏంటంటే బీచ్ కూడా కొంచెం ముందుకు జరిగిందని చెప్పారు, అది మాత్రం నిజమేనండి, లోతు ఎక్కువే ఉంటుంది. అదేవిధంగా బీచ్ కూడా ముందుకే జరిగింది. సో మనకు కోడూరులో కూడా ఏంటి అంటే బీచ్ కొంచెం ముందుకే జరిగిందండి. ఎందుకంటే మనకు వర్షాలు ఈ మధ్య చాలా ఎక్కువ పడ్డాయి కాబట్టి సో వాటర్ అంతా కూడా కొంచెం ముందుకే వచ్చాయన్నమాట. కానీ అయినా కానీ చా అంటే కొంచెం ఎత్తుగా అయితే వేస్తున్నారనమాట. అంటే కొంచెం వాటర్ బయటకైతే రాకుండా కొంచెం ఎత్తుగా అయితే వేస్తున్నారు. సో దానివల్ల ఏమి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఏంటి అంటే ఇక్కడ ఉదయం నుంచి అంటే సాయంత్రం సిక్స్ వరకు ఆ టైం వరకు ఉంటారంట. తర్వాత ఏంటి అంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే నైట్ టైము మనకు బీచ్ దగ్గర అంత మంచిది కాదనమాట. సో అందుకనేసి వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే అక్కడ మేము వేరే వాళ్ళని అడిగాము, సో వాళ్ళైతే చెప్పారు. ఇక్కడ ఏంటంటే స్నానాలు అవి చేసుకుందాం అని చెప్పి అనేసి వెళ్ళాము. ఇక్కడైతే నిజంగా అండి ఒకట అంటే పైపు వాటర్ పైపు కోసం అయితే కొట్టుకున్నారండి. జెంట్స్ అయితే చిన్నంగా కొట్టుకోలేదనమాట. నిజంగా స్నానం కని వెళ్ళాం మేము, భయం వేసింది ఎందుకులే వచ్చేద్దామని. కాకపోతే ఏంటంటే మనం ఇంత దూరం వచ్చి శివాలయం దగ్గరికి వెళ్ళి శివుణ్ణి దర్శనం చేసుకోకుండా వెళ్తే అస్సలు బాగోదండి. అందుకనే ఆగి మేమైతే అక్కడ స్నానాలు అవి చేసుకొని నీట్గా అయితే వచ్చాము. చూడండి అందరూ స్నానాలు అయితే చేసుకున్నారు. స్నానాల దగ్గర చాలా లేట్ అయితే అయిపోయింది. ఎందుకంటే చాలామంది జనం ఉన్నారండి, బీచ్కి అయితే చాలామంది వచ్చారు. సో స్నానాల దగ్గర కూడా చాలామంది ఏంటంటే వాటర్ రాకుండా కొంచెం ఇబ్బంది అయితే పడ్డాము. కాకపోతే ఏంటి అంటే బయట అయితే వాటర్ ట్యాప్స్లలో పోతూ ఉన్నాయన్నమాట. సో పిల్లలకంతా అక్కడైతే నీట్గా చేపించేసాము. ఇంకా మేమైతే లోపల చేసుకొని ఇలా వచ్చేసాము. ఇంకేంటి అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంకా వచ్చేద్దామని చెప్పని వెళ్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు చెప్పాను కదా, రకరకాల చేపలు అయితే ఉంటాయి. అదేవిధంగా ఎండ్రకాయలు కూడా ఉన్నాయన్నమాట. మనకి ఏవి కావాలో అవి వాళ్ళు వేడివేడిగా మనకు ఫ్రై చేసి ఇస్తారు. సో అక్కడ ఏంటి అంటే కారం కానీ అదేవిధంగా మసాలా కానీ ఎలా ఉంటుందో ఏంటో అంటే కొంచెం గిల్లనమాట తీసుకోవడానికి. అందుకని మేమైతే తీసుకోలేదేమి అక్కడ. సో మేము ఇంకా ఏంటి అంటే స్నానాలు చేసి డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. సముద్రం నీళ్ళు ఏంటంటే బాటిల్లో తీసుకొని ఇంట్లో అంతా చల్లుకుంటే చాలా మంచిది అని చెప్తారు. సో అందుకని కొంచెం బాటిల్లో కూడా తెచ్చిపెట్టుకున్నాం అనమాట బీచ్ నీళ్ళు. అదేవిధంగా ఇదండి గుడి, మనకు మెయిన్ అనమాట. చాలా పెద్ద గుడి, బీచ్ని ఆనుకునే ఉంటుందండి. మధ్యలో అంటే మధ్యలో కాదు, చాలా దగ్గరగానే అనమాట. మీరు కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ ఒక్కసారి అయితే మీరు నెల్లూరుకు వచ్చినప్పుడు ఈ మైపాడు బీచ్ని అయితే ఒకసారి విజిట్ అయితే చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు బీచ్ అయితే ఖచ్చితంగా నచ్చుతుందండి. సో కొబ్బరికాయ అయితే తీసుకుందాం అని చెప్పని ఇక్కడ బండి దగ్గర అయితే ఆగాము. ప్రతి ఒక్కటి ఐటమ్ అయితే ఉంటుంది, ఎందుకంటే దేవుడికి సంబంధించింది కుంకుమ కానీ, అదేవిధంగా పసుపు, కొబ్బరి, కర్పూరము, కడ్డీలు అన్నీ ఉంటాయండి. మనకు సెట్ ఇచ్చేస్తారనమాట అరటిపండుతో సహా. ఏంటంటే ఒక కవర్ వచ్చి సెవెంటీ రూపీస్ అంట. సో ఏంటంటే ఇక్కడ వ్యాపారం పెట్టుకున్న వాళ్ళు కూడా చక్కగా బతికేసి బతికేసి వచ్చండి, ఎందుకంటే అంత రేట్లు అన్నమాట. సో ఏంటి అంటే ఇంకా తప్పదు మనకు ఇక్కడ ఇంకా ఇంకా మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోలేం కాబట్టి ఇంకా ఇక్కడే కొనుక్కొని తీసుకెళ్ళాలి. సో అందుకని సెవెంటీ రూపీస్ అంటే ఈ సెట్ సెట్ మొత్తము. ఇంకా దేవుడి దగ్గరకు అన్నప్పుడు మనం రేట్ అయితే ఆలోచించకూడదు. సో తీసుకొని మేమైతే ఇంకా గుడి లోపలికైతే వెళ్తున్నాము, ఎందుకంటే పూజారి కూడా లోపలే ఉన్నాడు. సో దర్శనం అయితే చక్కగా జరుగుతుందని చెప్పనేసి మేము వెళ్తున్నాం అనమాట. అది కూడా ఏంటి అంటే సాయంత్రం టైం అయితే అయిపోయింది అనమాట. ఎందుకంటే మనం ఫస్ట్ పూజ మాదే అని అనిపిస్తుంది. అక్కడ గుడిలో వాతావరణం చూస్తుంటే అర్థమవుతుంది అనమాట ఫస్ట్ పూజ మాదే అని చెప్పనేసి. సో లోపలికైతే కాళ్ళు కడుక్కొని ఇట్లా లోపలికైతే వెళ్ళిపోతున్నాము. అసలు ఎంట్రింగ్లోనే అండి పెద్ద శివుడు. అసలు నిజంగా అండి శివుడిని చూస్తుంటే అలా పట్టుకొని అలా ఆయన కాళ్ళ దగ్గరే ఉండిపోవాలన్నట్లాగా అనిపిస్తుంది అనమాట. నిజంగా మనము ఏదైనా సరే శివయ్యని కానీ తలుచుకున్నామంటే మనకు అంత మంచి జరుగుతుందండి. ఏ పూజారైనా అయితే మనకు ఖచ్చితంగా అయితే శివుడి కోసం అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆయన శివయ్యని నమ్ముకోమనే చెప్తారనమాట. మనకు నిద్రపోయేటప్పుడు కూడా ఆయన్ని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్పని మనము ఆయన స్మరించుకుంటూ అలా పడుకుంటే నిజంగా అండి చాలా మంచి కూడా జరుగుతుందండి. చాలామంది పూజారులు కూడా చెప్తూ ఉంటారు చాలా గుళ్ళల్లో కూడా. సో అంత మహిమగల మహిమగల వ్యక్తి అనమాట సో శివుడు. అందుకని ఖచ్చితంగా మీరు కూడా అండి ఖచ్చితంగా ఇటు సైడ్ వచ్చినప్పుడు అయితే మైపాడు బీచ్ని అయితే విజిట్ చేయండి. మీరు ఖచ్చితంగా శివాలయం చూసేదానికైనా మీరు రావాలండి. సో మా చిన్న పాప అయితే చూడండి మొక్కేస్తుంది. తనకి అసలు బాగా దేవుళ్ళు అంటే భలే పిచ్చి అనమాట. సో ఎప్పుడు పూజలు చేస్తూనే ఉంటుంది. అదేవిధంగా చాలా పెద్ద గుడి అండి. నేనైతే ఒక పార్ట్ వరకే తీసాను అనమాట. లోపల కూడా ఇంకా చాలా గుళ్ళు అయితే ఉన్నాయన్నమాట. చాలా పెద్ద గుడి. కాకపోతే నేను ఏంటి అంటే పూజారి అంటే వెళ్ళిపోతాడేమో అని చెప్పనేసి నేను ఒక సైడ్ వరకే నేను ఇలా ప్రదక్షిణలు అయితే చేసుకొని ఒక సైడే వీడియో అయితే తీస్తున్నాను. సో ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఏంటంటే గుడి వరకే అండి, మొత్తం టోటల్ గుడి మొత్తం తీసైతే ఒక వీడియో అయితే చేస్తాను అనమాట ఖచ్చితంగా. సో ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు పిల్లలు అందరూ. చూడండి చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే వచ్చాము, చక్కగా సముద్రంలో మేము ఎంజాయ్ చేసాము, స్నానాలు చేసాము, ఇప్పుడు గుడికైతే వచ్చాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అదేవిధంగా కూడా నంది విగ్రహం కానీ చాలా పెద్దదండి. సో చూస్తున్నాం కదా, మనకు ఇలా పట్టుకొని చూసేదానికి కూడా లేదు. ఎందుకంటే నంది విగ్రహం చుట్టూ ఏంటంటే గ్రిల్స్ లాగా పెట్టేస్తున్నారు. సో పూజారి అయితే ఉన్నారు, పూజ చేస్తారేమో అని అడుగుతున్నాము, రమ్మని చెప్తున్నారు. ఇంకా లోపలికైతే అందరం వెళ్తున్నాము. ఎందుకంటే సాయంత్రము ఫస్ట్ పూజ మాదే అండి. అందుకనైతే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఫస్ట్ పూజ అంటే నిజంగా దేవుడు కూడా మనకు ఒక వరం ఇచ్చినట్లాగా అనమాట. సో అందుకని అంటే ఇంకా సాయంత్రం పూజ అంటే ఇంక ఒక్క పొద్దు ఉన్న ఉన్నట్టు, అంటే ఒక్క పొద్దుతో మనము పూజ చేస్తున్నట్టు సమానం అనమాట. సో ఒక్క పొద్దుతో పూజ అంటే ఇంకా చాలా సంతోషము ఆయనకి, మనం ఒక్క పొద్దుతో ఇట్లా పూజ చేసుకున్నామంటే. సో మనం ఏంటంటే టెంకాయ అవన్నీ కొట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. కాసేపు అయితే కూర్చొని వెళ్దామని చెప్పనేసి ఇంకా బయటకైతే వచ్చాము. వచ్చి ఏంటంటే ఇక్కడైతే కూర్చున్నాం అనమాట. సో కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో పూజ అంతా అయిపోయింది, ఇంకా తినేసామండి, ఇంటికైతే బయలుదేరేస్తున్నాము. So thanks for watching.